గుడ్ మార్నింగ్ అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీకి, నా ఇన్స్టా ఫ్యామిలీకి అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత కరివేపాకు ఎక్కడది, ఎలా కోసేస్తున్నారు, దేనికి అనుకుంటారా? మనం ఎలాగా ఎప్పుడు భృంగరాజ్ హెయిర్ ఆయిల్ తయారు చేస్తాం కదండి. చాలామంది చాలా అడ్రస్ పెట్టేశారండి. అసలు చెప్పాను కదా మీకు అవుతుందా లేదా అన్న చిన్న సందేశంతో పెట్టి సందేహంతో పెట్టాను, కానీ చాలా బాగా అవిందండి. ఇంకా కరివేపాకు ఎక్కడ దొరకట్లేదు, మార్కెట్కి వెళ్ళాలా అనుకునే టైంకి తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళ దగ్గర చెట్టు ఉందండి. వాళ్ళని అడిగాను, వాళ్ళైతే వచ్చి కోసుకోండి అమ్మా అన్నారండి. వెళ్ళి కోసుకొని మరీ తీసుకొచ్చామన్నమాట అండి. వాళ్ళు అంటే ఇస్తారా లేదా అని చిన్న డౌట్తో అనుకున్నాను, కానీ చాలా బాగా కోసుకోండి అమ్మా, పట్టుకెళ్ళండి వ్యాపారానికే కదా అని అడిగారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ రోజుల్లో ఎవరండి కొద్దిగా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరున్నారు? ఇలాగా కోసుకుంటున్నాం చేస్తున్నాం అంటే ఇచ్చేవాళ్ళు చాలా మంది తక్కువ అండి. దాంట్లో వీళ్ళొకరు ఏదైనా నేను చేస్తాను అంటే చెయ్యి దగ్గర మంచి పని చేస్తున్నామని అంటారండి వీళ్ళు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత కరివేపాకు ఇప్పుడు ఎందుకు అనుకుంటారేమో, ఆర్డర్స్ చాలా వచ్చాయండి. ఇవన్నిటికి కరివేపాకు కంపల్సరీగా కావాలి కదా. మనం ఇంగ్రీడియంట్స్లో కరివేపాకు ముఖ్యంగా వేస్తాము, అందుకోసం వెళ్ళి ప్రత్యేకించి అడిగి మరీ తీసుకొచ్చామట. ఇప్పుడు ఇదంతా వాష్ చేసేసి ఆయిల్ చేసి బాటిల్స్ వేసి మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా కామెంట్ బాక్స్లో.